ఆయన జీవవాక్కులు మనలో నిలిచిన ఫలించెదము.
దేవుని జీవవాక్కు అనే దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని ప్రజలైనటువంటి వారందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. నేటి దైవ ధ్యానముగా పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో నుండి యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం చదువుకుందాం. నీ దేవుడునైన యెహోవానగు నేనే, భయపడకుము, నేను నీకు సహాయము చేసెదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఈ వచనములో నుండి మనం ఇప్పటికే మొదటి ఒక మాటను మనం ధ్యానం చేశాం. నీ దేవుడినైన యెహోవానగు నేనే, భయపడకుము అనే ఒక మాట ఇప్పటికే మనం ధ్యానం చేశాం. అది అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండినది. ఇప్పుడు ఇంకొక మాటను మనం ధ్యానం చేయబోతున్నాం. అదేమిటంటే, నీ దేవుడినైన యెహోవానగు నేనే నీకు సహాయము చేసెదనని చెప్పుచున్నాను. దేవుని పిల్లలారా, ఒకే వచనం కానీ మూడు భాగాలుగా మనం దీన్ని విభజించాం. ఒకటి, భయపడకుము. రెండవది, నేను నీకు సహాయము చేసెదను. ఈరోజు మనం దేవుని సహాయాన్ని గురించి మనం ధ్యానం చేస్తున్నాం. దేవుడు చేస్తున్నటువంటి ఒక అద్భుతమైన వాగ్దానం ఏమిటంటే, నేను నీకు సహాయము చేసెదను. భూమి ఆకాశములను సృజించినటువంటి మహిమ కలిగిన దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు ఈ దినం నీకు చెబుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట ఏమిటంటే, నేను నీకు సహాయము చేసెదను. పిల్లరా, ఎన్నో శోధనలు, ఎన్నో కన్నీటి అనుభవాలు గుంటా వెళుతున్నటువంటి నేటి ప్రజలతో దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, నీవు అరణ్యపు జీవితాన్ని అనుభవిస్తున్నా, నీవు భయానకమైన దుఃఖములో ఉన్నా, నీవు ఏ విధమైనటువంటి పరిస్థితుల మధ్యలో వెళుతున్నప్పటికీ కూడా ప్రభు ఇస్తున్నటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి వాగ్దానం ఏమిటంటే, నేను నీకు సహాయము చేసెదను. ఒక మనుషుడు ఒక మనుషునితో చెబుతున్నటువంటి విషయం కాదు. మన ఆధ్యాత్మిక ప్రయాణంలో, మన జీవిత గమనంలో చాలామంది ఇలా చెప్తారు, నేను నీకు సహాయం చేస్తాను అని. మనుషుల సహాయం మనకు సరిపోదు. మనుషులు మనకు సాలిన విధంగా సహాయం చేయలేరు. దేవుడు చెప్తున్నారు మనకు ఏమని అంటే, నేను నీకు సహాయము చేసెదను అని. ఇక్కడ మీకు ఒక మాటను నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. సమూయేలు గ్రంథం పిల్లరా చూడండి, మొదటి సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఎబెనెజరు అనేటువంటి ఒక మాటను మనం చూస్తాం. ఏమిటి మాట అని అంటే, ఇది క్రైస్తవ లోకానికి సుపరిచితమైనటువంటి మాట. ఎబెనెజర్, దేవుడు ఎంతవరకు మనకు సహాయము చేశాడు. అక్కడ రాయబడినటువంటి ఈ మాటకు అక్కడ జరిగినటువంటి కొంత వృత్తాంతాన్ని మీకు పరిచయం చేస్తాను. ఏమిటది అని అంటే, ఇశ్రాయేళ్ళ ప్రజలు దేవునిని మరచి లోకము వైపు, విగ్రహారాధన వైపు వెళ్ళినప్పుడు, వారు పాపము చేసి ఉన్నప్పుడు, వారు దేవునికి దూరమై, దేవుని సన్నిధికి దూరమై ఉన్నప్పుడు వారి మధ్య ప్రవక్త సమూయేలు లేచి ఇలా అన్నాడు, మీరు పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో దేవుని వైపుకు తిరిగి మీ పాపములు ఒప్పుకొని ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపపడి ప్రార్థన చేస్తే, మనవపూర్వకముగా మీరు దేవుని వైపుకు తిరిగిన ఎడల దేవుడు మీకు సహాయం చేస్తాడని. ఇశ్రాయేళ్ళ ప్రజలు మిస్పాలో కూడుకొని దేవుని సన్నిధిలో వారి పాపాలన్నీ ఒప్పుకొని వారు యెహోవా వైపుకు మల్లుకొని ఉన్నప్పుడు వారికి విరోధముగా వారిని అణిచినటువంటి ఫిలిష్తీయుల సైన్యం వారి మీదకు వచ్చినప్పుడు యెహోవా మెండుగా మెరుపులు ఉరుములు ఉరిమించి ఇశ్రాయేలీలకు ఎప్పటి నుంచో ఇశ్రాయేలు ప్రజలను తరుముతూ వచ్చినటువంటి ఫిలిష్తీయుల మీద యెహోవా దేవుడు వారికి విజయమునిచ్చాడు. అప్పుడు సమూయేలు చెబుతున్నటువంటి మాట, దేవుడు మనకు సహాయము చేశాడు అని.
ఈ సమయంలో మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇశ్రాయేలు ప్రజలు ఫిలిప్తీల వలన అణచబడుతూ, ఫిలిప్తీల వలన ఎన్నో విధాలుగా నష్టపోయినటువంటి పరిస్థితులలో వారు వారి పాపమును ఒప్పుకొని వారు దేవుని సన్నిధికి మనస్పూర్వకంగా తిరిగినప్పుడు, వారు దేవుని సన్నిధిని వెతికినప్పుడు, వారు యెహోవా వైపుకు తిరిగి ప్రార్థన చేసినప్పుడు వారికి దేవుడు సహాయం చేయగా శత్రువుల పైన ఇశ్రాయేలీలకు గొప్ప విజయం కలిగింది. ఆ విజయము కలుగుటకు కారణం దేవుని సహాయం. దేవునికి స్తోత్రం కలుగును గాక. పిల్లరా, ఆ విజయము కలిగినటువంటి అప్పుడు సమూయేలు ఒక రాయిని నిలిపి ఇలా అన్నారు, దేవుడు మనకు సహాయం చేశారు, ఇకను ఆయన సహాయం చేస్తారు అని ఆ ఒక రాతిని నిలిపి ఎబెనెజరు అని ఆ రాతికి పేరు పెట్టారు. ఈ దినాన మీ అందరికీ చెప్పే మాట ఏంటంటే, నాటి ఇశ్రాయేలీలు హృదయపూర్వకంగా దేవుని వైపు తిరిగి ప్రార్థన చేసినప్పుడు వారికి విజయం ఇచ్చి సహాయం చేసిన దేవుడే ఈరోజు నీకు అభయం ఇస్తున్నాడు, నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఏమిటంటే ఆయన నీకు సహాయం చేస్తాడు. నేటి వరకు ఆయన సహాయం చేశాడు, ఇకను ఆయన సహాయం చేస్తాడు. ఒకవేళ ఇప్పటి వరకు ఆయన సహాయాన్ని నీవు అనుభవించకుండా కష్టాలలో, ఇబ్బందులలో, కన్నీటిమయమైనటువంటి జీవితంలో నీవు బ్రతుకుతూ ఉంటే ఇప్పుడే హృదయపూర్వకంగా ఆయన వైపుకు తిరిగిన ఎడల నీవు ఆయన సహాయాన్ని అనుభవిస్తావు అని మీకు నేను తెలియజేస్తున్నాను. ఎవరు ఆయన యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరు ఆయన వైపుకు మనవపూర్వకంగా తిరిగి ఆయన సహాయాన్ని అర్థిస్తారో వారు ఆయన సహాయాన్ని అనుభవిస్తారు. ఎబెనెజరు అని పేరు గుర్తుకొచ్చినప్పుడు నువ్వు గుర్తు చేసుకోవాలి, ఆయన నీకు సహాయకుడై ఉన్నాడని. భక్తుడైన దావీదు సెలవిచ్చినటువంటి మాట, మేము దేవుని సహాయము వలన రాజ్యములను జయించి ప్రాకారములను దాటాము అని. భక్తుడైనటువంటి దావీదు తన యొక్క జీవితంలో ఎన్నో జయాలను అనుభవించాడు. ఎన్నెన్నో ఆధ్యాత్మికమైన విజయాలు, భౌతికమైనటువంటి విజయాలు దావీదు జీవితంలో కలుగుటకు దావీదు చెప్పినటువంటి విషయం శక్తి చేత కాదు, బలము చేత కాదు, ఇదిగో నా జ్ఞానము చేత కానే కాదు, కానీ దేవుని సహాయము చేత నేను విజయమును సాధించగలిగాను అని. ఈరోజు మీకు ఒకే ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను. నీ శూన్యతలో, నీ కన్నీటిలో, నీ అపజయాలలో, నీ యొక్క భయంకరమైనటువంటి పరిస్థితుల మధ్యలో నీవు మనవపూర్వకముగా దేవుని వైపుకు తిరిగి, ఇదిగో ప్రభువా నీవు నాకు సహాయము చెయ్యి అని అర్థించగలిగితే ఆయన సహాయము చేయుటకు శక్తి కలిగినటువంటి దేవుడై ఉన్నారు. దేవుడు ఎలాంటి శక్తి కలిగిన వాడు, దేవుడు ఎలాంటి ప్రభావము కలిగిన వాడు, ఆయన బాహుబలము ఎంత సహాయము చేయగలిగిందో తెలిసినటువంటి దేవుని ప్రజలు కూడా ఏమాశిస్తున్నారంటే, యెషయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం యెషయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మొదటి వచనం చెబుతున్నటువంటి మాట ఒక్కసారి మనం చదువుకుందాం. చూడండి, యెషయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట ఉంటది. ఏమనంటే, ఇశ్రాయేలీలు పరిశుద్ధ దేవునిని లక్ష్య పెట్టకయు యెహోవా యొద్ద విచారింపకయు సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకొని వారి రథములను విస్తారములనియు రౌతులు బలాఢ్యులనియు వారిని ఆశ్రయించు వారికి శ్రమ. పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ ఇదిగో చెబుతున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట. దేవుని ప్రజలే, ఇశ్రాయేలీల ప్రజలు ఐగుప్తును ఆశ్రయిస్తున్నారు, ఐగుప్తు సహాయాన్ని కోరుతున్నారు. దేవుడు ఎలాంటి వాడు, దేవుని బాహుబలం ఎంత గొప్పదో ఎరిగినటువంటి దేవుని ప్రజలు కూడా దేవుని సహాయమును అర్థించకుండా నేటి వరకు సహాయం చేసిన దేవుడు ఇకను సహాయము చేయుటకు శక్తి కలిగినటువంటి దేవుని యందు నమ్మిక ఉంచకుండా ఐగుప్తు సహాయం, ఐగుప్తు అనగా లోకం, ఐగుప్తు అనగా మనుషులు, ఐగుప్తు అనగా ఆధార పడదగనటువంటి, ఇదిగో ఏదైతే నీ జీవితంలో నువ్వు ఆధార పడకూడని దానికి పడుతున్నావో అదే ఐగుప్తు. మీరు తెలుసుకోవాలి, దేవుని బాహుబలం, దేవుని యొక్క ఉన్నతమైన శక్తి ఎరిగినటువంటి దైవుని ప్రజలు కూడా ఐగుప్తు సహాయాన్ని కోరుతున్నారు. ఈ రోజున నీవు ఇదిగో పరీక్షించుకోవాలి, పరిశోధించుకోవాలి. నీవు ఐగుప్తు సహాయాన్ని కోరుకుంటే ఇదిగో నీవు శ్రమల పాలవుతావు. ఐగుప్తు సహాయం వ్యర్థం. ఐగుప్తు సహాయమును ఆశ్రయించువాడు శ్రమను అనుభవించవలసి వస్తుంది. దేవుని ప్రజలారా, ఇదిగో నీ దేవుడనైన యెహోవానగు నేనే నీకు సహాయము చేయవాడునని అభయమిస్తున్న ఎబెనెజరు దేవుని మీద నమ్మిక ఉంచు, ఆయన నీకు సహాయకుడు. నీవు ఐగుప్తును ఆశ్రయించొద్దు, లోకములో ఉన్న నీ బంధువులను ఆశ్రయించవద్దు, లోకములో ఉన్నటువంటి నీ ఇదిగో నీకు సంబంధించిన ఏ బలమును నువ్వు సహాయము కోరవద్దు. కానీ ఇదిగో నీకు సహాయము చేయుటకు అన్ని విధాల సంసిద్ధముగా ఉన్నటువంటి అదుగో పరలోకముండి చాపబడుతున్నటువంటి ఒక దేవుని బలము అయి ఉన్నటువంటి దేవుని హస్తం నీ కొరకు చాపబడతా ఉంది కనుక నీవు ఆయన హస్తబలము యొక్క సహాయాన్ని నీవు అర్థించాలి. ఆయన నిశ్చయముగా నీకు సహాయము చేస్తాడు. వాక్యము సెలవిస్తూ ఉంది, ఏమన్నా తెలిసిన ఆపత్కాలములో ఆయన నమ్ముకునదగిన సహాయం. నీ కష్టమైన ఆపదైనా ఏ విధమైనటువంటి ఇబ్బంది అయినా ఆయన మాత్రమే నీకు సహాయకుడై నిన్ను ఉద్ధరించగలిగినటువంటి దేవుడు. భక్తుడైన దావీదు అన్నాడు, ఇదిగో కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? అది యెహోవా వలనే కలుగును. దేవుని పిల్లలమైన మనకు ఇదిగో దేవుని రాజ్యం వైపు, ఇదిగో ఆ సియోను వైపు ప్రయాణము చేస్తున్నటువంటి మనకు సహాయము ఎక్కడి నుండి కలుగుతుంది? మనకు సహాయము యెహోవా వలన మాత్రమే. మనకు సహాయము దేవుని రాజ్యము నుండి మాత్రమే, పరలోకము నుండి మాత్రమే అని ఎరిగిన వాడవై నీవు యెహోవా వైపు కనులెత్తాలని ఇదిగో మీకు తెలియజేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను. ఐగుప్తు వైపునకు, లోకం వైపునకు నీ కనులెత్తి నీవు శ్రమల పాలవ్వద్దని దైవజనుడిగా హెచ్చరిస్తున్నాను. దేవుని వాక్యం సెలవిస్తుంది. పౌలు హెబ్రీ పత్రికలో రాస్తున్నటువంటి అద్భుతమైన మాట, ప్రభువే నా సహాయకుడు, నరమాత్రులు నాకేమి చేయగలరు? దేవుని ప్రజలారా, లార్డ్ is my helper, ప్రభువే మన సహాయకుడు. నీవు నేను మనము చెప్పవలసినటువంటి మాట, నరమాత్రులు మాకేమి చేయగలరు? లార్డ్ is my helper, ప్రభువే మా సహాయకుడు అని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. నేను నేనే నీ దేవుడను, నీకు సహాయము చేసేదను. నిన్ను సృజించిన యెహోవా నీకు సహాయకుడు. ఇదిగో నీ పక్షమున నిలుచు నీ దేవుడు యెహోవా షమ్మాయి, యెహోవా నిస్సి అయి నీకు విజయ ధ్వజమైనటువంటి నీ దేవుడే నీకు సహాయకుడై ఉన్నాడు గనుక ఇదిగో నీవు ఆయన వైపునకు హృదయపూర్వకంగా తిరిగి నీ పాప దోషములను ఒప్పుకొని పరిశుద్ధ జీవితము కలిగి దేవునిని వెంబడిస్తూ ఆయన సహాయాన్ని అర్థించగలిగితే నీ జీవితంలో నీకేది తక్కువ కాదు. కొన్ని దినాల క్రితం మా బావగారు ఒక ఆయన ఉంటారు. ఆయన నాకు ఒక చిన్న కథ చెప్పారు. ఏంటయ్యా అంటే, మా బావగారు నివసిస్తున్నటువంటి ప్రాంతంలో జోజీ అని ఒక ఆయన ఆటో డ్రైవర్ ఉంటారట. ఆయన ఆటో డ్రైవర్ రోజు ఆటో వేసుకుంటూ ప్రతిరోజు సాయంత్రం దేవుని మందిరానికి వెళ్ళి చిన్న ప్రార్థన చేసుకొని వచ్చేవాడట. ప్రతిరోజు సాయంత్రం ఒక పర్టిక్యులర్ సమయానికి వెళ్ళి అతడు ప్రార్థన చేసుకొని వచ్చేవాడు. అలా పర్టిక్యులర్ సమయానికి వెళ్ళి ప్రార్థన చేసుకొని వచ్చేవాడు. ఒక రోజున ఆయన అలాగ వస్తూ ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, ఒక రోజున యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయ్యి లారీ గుద్ది ఆయన భయంకరమైన పరిస్థితుల మధ్యలో ఆ రోడ్డు మీద పడిపోయాడు. అక్కడ ఉన్నటువంటి వారందరూ చూసి వచ్చి ఇలాగన్నారు, అయ్యా ఇదిగో అర్జెంటుగా ఇదిగో అంబులెన్స్కు ఫోన్ చేయండి అంటే అంబులెన్స్కు ఫోన్ చేసి ఆయన తీసుకొని వెళ్ళిపోయారు. అప్రమార్గపు స్థితిలో ఆయన తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో పడేశారు. ఇదిగో ఆయన హాస్పిటల్లో ఉన్నారు. హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆయన ప్రార్థన చేసుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. ఆ సమయంలో కొంచెం కొంచెంగా ఆయన తేరుకు కొంచెం కొంచెంగా ఆయన స్పృహలోకి వస్తున్న సమయం ఆయన గుర్తొచ్చింది అలాంటి సమయం అని. ఆ సమయంలో నేను మందిరానికి వెళ్ళలేకపోతున్నానని ఆలోచిస్తూ ఉండగా ఆ సమయంలో దేవుడు తన ప్రక్కకు వచ్చి నిలిచి అంటున్నాడంట, జోజీ, నువ్వు ప్రతిరోజు దేవుని మందిరానికి వచ్చేవాడు కదా, నేను ఇదిగో నీ కోసం ఈరోజు నీ దగ్గరకు వచ్చాను, నేను నీకు సహాయము చేస్తాను, నిన్ను ఈ మరణ పడకల మీద నుంచి నిన్ను నేను లేపుతాను జోజీ అని అదిగో ఆ బిడ్డను మరణ పడకల మీద నుండి దేవుడు బాగు చేశాడట. పిల్లలు, మీరు తెలుసుకోవాల్సిన ఒకే ఒక్క విషయం, మనకు ఒక దేవుడు ఉన్నాడు. ఏ జనమునకు ఏ దేవుడు సమీపముగా లేనంత సమీపముగా మనకుండి ఆయన బాహువు చాపి మనకు సహాయం చేయుటకు మన దేవుడు శక్తి కలిగిన వాడై ఉన్నాడు. కనుక లోకము వైపునకు, ఐగుప్తు వైపునకు, నీ బంధువుల వైపునకు, ఇదిగో నీ సంఘస్థుల వైపునకు సహాయమునకు నీవు తేరి చూడక ఇదిగో నీ కొరకు ప్రాణం పెట్టి సిలువలో వేలాడుతున్నటువంటి అదిగో జీవాధిపతి అయి నీకు సహాయము చేయుటకు, అన్ని విషయాల్లో సహాయము చేయుటకు సరిపోయిన ప్రధాన యాజకుడైన ఆ యేసు వైపునకు నీవు తేరి చూడగలిగితే నీకు కావాల్సిన సమయోచితమైన సహాయం ఆయన అనుగ్రహించగలిగిన దేవుడై ఉన్నారు. ఆయన నీకు కావలసిన సహాయం అనుదినం అనుక్షణం అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా యేసు ప్రభువా, నీకు స్తుతులు చెల్లిస్తున్నా. ఎవరు ఏ అవసరతలో ఉన్నారో, ఎవరు ప్రభు ఏ సహాయమును అర్థిస్తున్నారో వారు ప్రభువా నిత్యము అనునిత్యము వారికి నీ సహాయం అందునుగాక. మహిమగల తండ్రి, ఇంకా ప్రభువా నీ బాహుబలం, నీ శక్తి ఎరిగి కూడా, నీవు సర్వశక్తి కలిగిన దేవుడు అని తెలిసి కూడా నాయన, ఎవరైతే ఇంకా ఐగుప్తును, లోకమును, మనుషులను ఆధారం చేసుకుని వారి సహాయాన్ని కోరుతున్నారో వారు మారు మనసు పొంది నీ వైపునకు తిరిగి ప్రభువా ఇదిగో తండ్రి నాయన అన్ని వేళలా సహాయము చేయుటకు ఇదిగో ప్రభువా నువ్వు చాలిన దేవుడు అని గుర్తించడానికి వారి కనులను హృదయాలను తెరవమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
ఆయన జీవవాక్కులు మనలో నిలిచిన ఫలించెదము. ఆయన జీవవాక్కులు మనలో నిలిచిన ఫలించెదము.